ఇప్పుడు ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపే చూస్తోంది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఏఐ భవిష్యత్తులో టెక్నాలజీని పూర్తి స్థాయిలో శాసిస్తుందని, ఫ్యూచర్ అంతా ఏఐదే అని చాలామంది భావిస్తున్నారు. భారత్ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న సాఫ్ట్వేర్ రంగాన్ని భవిష్యత్తులో ఏఐ శాసించనుంది. ప్రస్తుతం జీడీపీలో దాదాపు ఏడు పాయింట్ ఐదు శాతం ఈ ఒక్క రంగం నుంచే లభిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది పది శాతానికి చేరవచ్చన్నది నిపుణుల అంచనా. దీనికి తోడు ఎడ్యూటెక్ రంగంలో రెండు వేల ముప్పై నాటికి ఏఐ మార్కెట్ విలువ ఎనభై బిలియన్ డాలర్లు ఉంటుందని పలువురు లెక్కలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్ ఏఐ హబ్ కావడానికి అవసరమైన ప్రయత్నాలు వేగంగా సాగుతున్నాయి. దీనిలో భాగంగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఏఐ ఎక్సలెన్స్ సెంటర్ను ఏర్పాటు చేయాలని కేంద్రం ప్రతిపాదించింది. భారత్ కూడా ఏఐ రీసెర్చ్, ఇతర అప్లికేషన్లలో ఆధిపత్యం ప్రదర్శించడం అవసరమని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. గతంలో వ్యవసాయం, ఆరోగ్యం, సస్టైనబుల్ సిటీస్ రంగాల్లో ఇలాంటి కేంద్రాలను ఇప్పటికే ప్రారంభించారు. కొత్తగా ప్రతిపాదించిన ఎక్సలెన్స్ సెంటర్ విద్యా ప్రయోజనాల కోసం వినియోగించనుంది. భారత్కు మరో పది నెలల్లో సొంతంగా లార్జ్ లాంగ్వేజ్ మోడల్ వస్తుందని రీసెంట్గా IT మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇది ఒక రకమైన మెషిన్ లెర్నింగ్ అని చెప్పవచ్చు. Chat G P T, DeepSeek models తరహాలో ఇది పనిచేస్తుంది. మరోవైపు రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఏఐ నుంచి పదిహేను పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్ల ఆదాయం వస్తుందనే అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే చైనా, అమెరికాలు ఈ రంగంలో హోరాహోరీగా తలపడుతున్నాయి. డీప్ సీక్ పేరిట చైనా తీసుకొచ్చిన జీపీటీ అమెరికా ఆధిపత్యానికి గండికొట్టింది. ఏఐ రేసులో తాము కూడా ముందున్నామని సంకేతాలు ఇచ్చింది.